నమస్తే, Rishi Tours and Travels Driving స్కూల్కు స్వాగతం. ఈరోజు క్లాసు ఏ గేర్లో ఎంత స్పీడు మెయింటైన్ చేయాలనేది ఈరోజు క్లాస్ చెప్తానన్నమాట. చూసుకోండి. ఫస్ట్ గేర్ బాక్స్ దగ్గరకు వద్దాము. గేర్ చెప్పాను కదా, ఈ మిడిల్ అడ్డంగా లైన్ ఉంది కదా, ఆ లైన్ అనేది మొత్తం న్యూట్రల్ది. న్యూట్రల్ నుంచి మనం లెఫ్ట్ ప్రెస్ చేసి పైకి అనాలన్నమాట. గేర్ ఫస్ట్ గేర్ పడిపోయింది. ఇప్పుడు ఫస్ట్ గేర్లో స్పీడోమీటర్కి వద్దాము. ఫస్ట్ గేర్లో మెల్లగా హాఫ్ క్లచ్ రిలీజ్ చేసుకుంటూ మూవ్ చేయాలన్నమాట వెహికల్. చూడండి, చేస్తున్నాను నేను. మెల్లగా మనం మూవ్ చేస్తున్నప్పుడు స్పీడోమీటర్ పెరుగుతూ ఉంటుంది. చూడండి, రైట్ సైడ్ ఉంది కదా, ఇక్కడ ఈ మీటర్ ఉంది కదా, ఇక్కడ చూసుకోండి. ట్వంటీ స్పీడ్ వరకు వచ్చింది మనకు. ఫిఫ్టీన్ టు ట్వంటీ స్పీడ్ మధ్యలో మళ్ళీ క్లచ్ ప్రెస్ చేసి సెకండ్ గేర్ వేసుకోవాలన్నమాట. ఓకే, సెకండ్ గేర్ వేసాను. ట్వంటీ టు థర్టీ స్పీడ్ వరకు మూవ్ చేసుకోవాలి ఈ సెకండ్ గేర్లో. చూడండి, మెల్లగా నేను క్లచ్ మొత్తం రిలీజ్ చేసి ఎక్సలేటర్ ప్రెస్ చేస్తున్నాను. థర్టీ స్పీడ్ వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ clutch press and third gear, middle నుంచి పైకి అనాలి థర్డ్ గేర్. ఓకేనా? ఇప్పుడు చూడండి, మళ్ళీ థర్టీ టు ఫార్టీ స్పీడ్ వరకు వెళ్ళొచ్చు అనమాట థర్డ్ గేర్లో. చూడండి, ఫార్టీ స్పీడ్ వస్తుంది కదా. ఈ ఫార్టీ స్పీడ్ మెయింటైన్ చేసుకుంటూ మెల్లగా మళ్ళీ క్లచ్ ప్రెస్ చేసి ఫోర్త్ గేర్, నీకు ఫోర్త్ గేర్లో రిలీజ్ చేస్తున్నాను. ఫోర్త్ గేర్లో ఫార్టీ టు ఫిఫ్టీ ఎబవ్ వరకు వెళ్ళొచ్చు. చూడండి, మనం ఇప్పుడు ఫిఫ్టీ స్పీడ్ వెళ్తున్నాము. ఓకే, ఫిఫ్టీ స్పీడ్లో మళ్ళీ గేర్ చేంజ్ చేస్తున్నాను. ఫిఫ్త్ గేర్ వేసాను. ఇక ఫిఫ్టీ ఎబో మనకు మ్యాక్సిమం స్పీడ్ వెళ్ళొచ్చు అనమాట. Seventy, eighty, ninety, one twenty, అది మీ ఇష్టం. అది చూడండి, ఫిఫ్త్ గేర్లో మూవ్ అవుతూ ఉన్నది. ఓకే, ఇప్పుడు మనం మ్యాక్సిమం అయితే సెవెంటీ స్పీడ్ దాకా వెళ్తున్నాము. చూడండి, ఇంకా ఫిఫ్త్ గేర్లో మనకు మూవ్ చేసుకోవచ్చు అనమాట. గేర్స్ చేంజింగ్ అనేది జీరో టు ట్వంటీ స్పీడ్కి ఫస్ట్ గేర్ నుంచి సెకండ్ గేర్ వేసుకోవాలి, ట్వంటీ నుంచి థర్డ్ గేర్కి, సెకండ్ నుంచి థర్డ్ వేసు సెకండ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ట్వంటీ నుంచి జీరో టు ట్వంటీ వచ్చాము కదా, ట్వంటీలో సెకండ్ గేర్ చేంజ్ చేసుకోవాలి. ట్వంటీ నుంచి థర్టీకి స్పీడ్ వెళ్ళింది అనుకోండి, థర్టీలో థర్డ్ గేర్ వేసుకోవాలి, ఫార్టీలో ఫోర్త్ గేర్ వేసుకోవాలి, ఫిఫ్టీ ఎబో ఫిఫ్త్ గేర్ వేసుకొని మూవ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ వెహికల్ స్లో అవుతుంది చూడండి. స్లో అవుతున్నప్పుడు మెల్లగా క్లచ్ మెల్లగా బ్రేక్ చేసుకుంటూ హాఫ్ ఆఫ్ బ్రేక్ చేసుకుంటూ స్లో కావాలన్నమాట వెహికల్. ఇప్పుడు ఫిఫ్త్లోనే ఉంది. ఫిఫ్త్ నుంచి ఏం చేయాలి, క్లచ్ పెట్టి ప్రెస్ చేసుకున్నా కాబట్టి ఇంజన్ ఆగిపోదు, మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనమాట. అప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఒక ట్వంటీ స్పీడ్ వచ్చింది కదా, చాలామంది డౌట్ ఏం పడతారు, గేర్ ఎట్లా చేంజ్ చేసుకోవచ్చు అంటే స్లో ఉంది, క్లచ్ ప్రెస్లో ఉంది. ఇప్పుడు మనము డైరెక్ట్ కూడా సెకండ్లోకి రావచ్చు, కాకుంటే క్లచ్ ప్రెస్ చేసినాం కదా సెకండ్ గేర్ వేసుకున్నాం. ఎందుకంటే మ్యాక్సిమం ఇక్కడ మినిమం ట్వంటీ స్పీడ్ వెళ్తుంది కదా, సెకండ్ గేర్ వేసినాను చూడండి, సెకండ్లో మూవ్ అవుతుంది. మళ్ళీ స్పీడ్ పెరుగుతున్న కొద్దీ థర్డ్ థర్డ్ గేర్ వేసుకోవాలి చూడండి. మళ్ళీ ఇంకా ఫార్టీ స్పీడ్ వచ్చింది, ఫోర్త్ గేర్ వేస్తున్నాను. చాలామంది డౌట్ ఏం అడుగుతారంటే, వెంటనే ఇప్పుడు మనం ఫోర్త్ గేర్లో ఉన్నాము, ఫోర్త్ గేర్ నుండి క్లచ్ ప్రెస్ చేసుకొని మెల్లగా నేను బ్రేక్ చేస్తూ ఉంటే వెహికల్ స్లో అయింది, ట్వంటీకి వచ్చింది. ఇప్పుడు మామూలుగా నేను మెల్లగా మూవ్ అవుతూ ఉందన్నమాట. అప్పుడు డైరెక్ట్ చేసుకోవచ్చు, ఫోర్త్ నుంచి సెకండ్ గేర్ వేసుకొని మళ్ళీ మూవ్ చేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం లేదు. కాకుంటే క్లచ్ ప్రెస్ చేసి మెల్లగా కంట్రోల్లో ఉండాలన్నమాట. ఇప్పుడు సెకండ్లో ఉన్నది, మొత్తం జీరో స్పీడ్ చేస్తున్నాను అనమాట. మొత్తం స్టాప్ చేసుకుంటున్నాను. జీరో స్పీడ్లో మనకు ఫస్ట్ గేర్లో మూవ్ అవ్వాలన్నమాట. కంపల్సరీ మనం వెహికల్ మొత్తం ఆగిపోయినప్పుడు కంపల్సరీ ఫస్ట్ గేర్ అనేది వేసుకోవాలి. జీరో స్పీడ్ నుంచి హాఫ్ ఆఫ్ క్లచ్ రిలీజ్ చేసుకుంటూ మెల్లగా మూవ్ చేసి ట్వంటీ స్పీడ్ వెళ్ళినాక మళ్ళీ సెకండ్ గేర్ వేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఒక టూ త్రీ టైమ్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను, అర్థమైందని అనుకుంటున్నాను. Thank you very much.